Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. ఈ వీడియోలో మనం 108 స్తంభాలు కలిగినటువంటి అద్భుతమైన ఆలయం, ఈ అపురూప స్తంభాలలో పొందుపరిచిన శివలింగాలు, వాటి యొక్క విశేషాలు, భూగర్భంలో స్వరంగ మార్గం గుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, అదేవిధంగా పాదరసంతో కలిగినటువంటి పరమశివుని యొక్క అద్భుత లింగ దర్శనం, ఇలా ఎన్నో విశేషాలు కలిగిన ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా bikkavolu మండలంలోని illapalli గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో మొత్తం 108 స్తంభాలు ఉన్నాయి. ప్రతి స్తంభంపై 1108 శివలింగాలు ఉంటాయి. అలా ఇక్కడ ఉన్న అన్ని స్తంభాల మీద 1,19,664 శివలింగాలు ఉన్నాయి. స్వామివారి గర్భాలయంలో ఉన్న శివలింగంతో కలిపి 1,19,665 శివలింగాలు ఉంటాయి. అంటే మనం ఈ స్వామివారి ఆలయానికి ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రతి స్తంభం మీద ఆ మహాశివుని ఒక్కొక్క సహస్రనామం ఉంటుంది. అంటే మొత్తం 108 సహస్రనామాలకు 108 స్తంభాలు. ఈ ఆలయాన్ని Satyaram tilak దంపతుల వారు నిర్మించారు. ఈయన వాస్తు సిద్ధాంతి. ప్రతి స్తంభంపై చెక్కబడిన పరమశివుని లింగాలు అద్భుతంగా ఉంటాయి. అదేవిధంగా ప్రతి స్తంభ కింద భాగాన పరమశివుని లింగాన్ని మనం అభిషేకం చేసేలా ప్రతిష్ఠించారు. ఈ పరమశివుని లింగాలను కాశీ నుంచి తెప్పించి ప్రత్యేకంగా ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఇక్కడ ఈ 108 స్తంభాల దగ్గర ఉన్నటువంటి స్వామివారి శివలింగాలకు మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. అలా మనం అభిషేకించే నీరు నేరుగా స్వామివారి గర్భాలయంకు చేరి స్వామివారిని అభిషేకిస్తాయి. అలా ఈ నీటిని మొత్తం స్వామివారిపై అభిషేకించేలా ఈ ఆలయాన్ని నిర్మించడం ఒక విశేషమనే చెప్పాలి. ఈ ఆలయంలోని విఘ్నేశ్వరుడు అభయహస్తంతో మనకు దర్శనమిస్తారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మరొక విశేషం, స్వామివారు పాదరసలింగ రూపంలో మనకు దర్శనమిస్తారు. స్వామివారిని అభిషేకించే నీటిలో స్వామివారు బంగారు రూపంలో మనకు దర్శనమిస్తారు. అంటే స్వామివారిపై ఒక బంగారు పొర తయారవుతుంది. ఈ పొరను ఇక్కడ అర్చకులు తొలగించి మనకు చూపిస్తారు. మళ్ళీ వెంటనే బంగారు రూపంలోకే స్వామివారు మారిపోతారు. ఇది ఈ ఆలయంలోని విచిత్రం. అందుకే ఇక్కడ స్వామివారిని జీవం ఉన్న స్వామివారిగా కొలుస్తారు. ఇక్కడ మనకు పార్వతీమాత ఒక చేతిలోని శివలింగంతో మరొక చేతితో అభయహస్తముద్రతో మనకు దర్శనమిస్తారు.
ఈ ఆలయానికి క్షేత్రపాలకునిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఈ వెంకటేశ్వర స్వామి వారిని మనం దర్శించాలంటే భూగర్భంలోని సొరంగ మార్గం గుండా ప్రవేశించి స్వామివారిని దర్శించవలసి ఉంటుంది. ఇక్కడ స్వామివారిని bhugarbha Venkateswara swami వారు అని పిలుస్తారు. ఈ సొరంగ మార్గం గుడి కింద భాగాన నిర్మించారు. ఈ సొరంగ మార్గం గుండా bhugarbha Venkateswara swami వారిని దర్శించడం మనకు ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయానికి వచ్చేవారు ముందుగా bikkavolu లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అదేవిధంగా వినాయకుని ఆలయాన్ని కూడా దర్శించవచ్చు.